కార్తీక మాసం సందర్భంగా ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి రెడ్డి దంపతులకు ఆ పరమశివుడి ఆశీస్సులు మెండుగా ఉండాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి బొంగురు నారాయణ అన్నారు ప్రజలకు కార్తీక మాస ఫలితాలను అందించేందుకు కార్తీక మాస లక్ష దీపో నిర్వహించడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు లక్ష దీపోత్సవ కార్యక్రమంలో భాగంగా మూడో రోజు ఆయన పాల్గొని పండరినాథ్ నాగేశ్వర స్వామి వార్లను దర్శించుకున్నారు ఈ సందర్భంగా ప్రధాన వేదికపై ఏర్పాటు చేసిన స్ఫటిక నిర్వహించారు నీరు నగరంలోని విఆర్సి మైదానం భక్తి భక్తజన సమూహంలో నిర్వహిస్తున్న లక్ష దీపోత్సవ మహోత్సవ వేడుకల్లో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు ఆధ్యాత్మిక శోభతో పులకరించిన ప్రాంగణంలో మంత్రి నారాయణ భక్తి భావంతో శివునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు మూడవ రోజు సాయంత్రం అత్యంత వైభవంగా లక్ష దీపోత్సవాన్ని నిర్వహించారు విపిఆర్ ఫౌండేషన్ వారి ఆహ్వానం మేరకు కార్యక్రమంలో మంత్రి నారాయణ పాల్గొన్నారు ప్రధాన వేదికపై ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి చిన్నారులు తమ నృత్యాలతో సభా ప్రాంగణంలో ఆధ్యాత్మికతను పెంపొందించారు మొదటగా వీఆర్సీ మైదానానికి చేరుకున్న శ్రీ సౌభాగ్య భువనేశ్వరి పీఠం పీఠాధిపతులు రామానంద భారతి స్వామివారికి వారికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి వేమిరెడ్డి కోటారెడ్డికి కమిటీ సభ్యులు అర్చకులు పూర్ణకుంభంతో అపూర్వ స్వాగతం పలికారు కార్తీక మాస లక్ష దీపోత్సవానికి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ కందుకూరి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాజీ ఎమ్మెల్యే కంబంపాటి విజయరామిరెడ్డి తైత్రుడు పాల్గొని ఈ సందర్భంగా ఆకాశ దీపాన్ని వెలిగించారు నాగేశ్వర స్వామికి పండరినాథ్ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు కార్తీక మాస దీపోత్సవ కార్యక్రమాన్ని నెల్లూరులో భీమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క దంపతులు వారి యొక్క ఫౌండేషన్ ద్వారా గత తొమ్మిది సంవత్సరాల నుంచి విరాటం కొనసాగిస్తున్నారు వేల మంది భక్తులు ఎక్షలుగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు ఆ మహాశివుని యక్షలుగా ప్రార్థించి వారి కోరిక నెరవేరేటట్టుగా చేసుకోవడం జరుగుతుంది ఇలాంటి మంచి కార్యక్రమాన్ని గత తొమ్మిది సంవత్సరాల నుంచి జరుగుతున్న భీమిరెడ్డి ప్రభాకర్ యాత్ర వారిని వారి యొక్క సతీమైన నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా అన్ని విధాల దెబ్బతనేదో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల ముందుకు తీసుకుపోయేటట్టుగా ప్రతి ఒక్కరి యొక్క ప్రతి ఒక్కరు ఈ ఉన్న ప్రతి ఒక్క ఆయుర ఆరోగ్యాలు ఉండాలని సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ విధంగా ఉండేటట్టుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిచేటట్టుగా ఆ భగవంతుడు గౌరవం లేని ముఖ్యమంత్రి గారికి అన్ని విధాల వారికి ఆరోగ్యాలు ఇవ్వాలని అన్ని విధాల వారు ముందుకు పోయే విధంగా స్వాగతం చేయాలని ఆ భగవంతుడు బాధ కార్తీక మాసంలో పదో సంవత్సరంలో అడుగుపెట్టి ఆఖరా రోజు జరుపుకుంటున్నాం ఈ కార్యక్రమానికి ఎంతోమంది వేల జనం ఇక్కడికి వచ్చి గుజరాత్లో ఉన్న నాగేశ్వర నమూనా దేవాలయాన్ని అలాగే మహారాష్ట్రలో ఉన్న పండరి నా దేవాలయాన్ని ఇక్కడ నమూనాలుగా నిలబెట్టాం ఆ స్వామివారిని దర్శించుకొని అందరూ ఇక్కడ స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది ఈరోజు ఇంకా మరికొద్ది సోకిట్లో ఇక్కడ శివ పార్వతుల కళ్యాణం నిత్య కళ్యాణం చేసే శ్రీశైలం నుంచి ఇక్కడికి విచ్చేసి ఉన్న స్వామి వాళ్ళచే జరపబడుతుంది ఇంకా భక్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకున్నారు ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ నారాయణ సారు సోదర ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందినందుకు దర్శించుకొని ఆశీస్సులు పొందినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో పండగలాగా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా మా విఆర్ ఫౌండేషన్ తరఫున లక్ష దీపోత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కార్యక్రమానికి మమ్మల్ని ఇక్కడికి పిలిచినందుకు విపిఆర్ దంపతులకి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము అలాగే మన మినిస్టర్ గారు చెప్పినట్టుగా ఆ దేవుడు ఆశీస్సులతోటే మనం ఇంకా ముందుకెళ్ళాలని పెద్ద అమరావతి నగరాన్ని నిర్మించుకొని ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టుగా అందరూ దీవించాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున ఇక్కడికి వచ్చిన సోదర ఎమ్మెల్యే మన ప్రశాంత్ రెడ్డి గారికి కానీ మిగతా నాయకులకి మన మాజీ ఎమ్మెల్యే తమ్మ విజయరామరెడ్డి గారికి అందరికీ కూడా నెల్లూరు పట్టణంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని అంత ఘనంగా నిర్వహించినటువంటి బీపీఆర్ దంపతులకు అలాగే ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి మంత్రివర్యులు నారాయణ గారికి సహజ శాసనసభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం కొంత ఘనంగా జరుగుతున్నటువంటి తొమ్మిది సంవత్సరాలు గత తొమ్మిది సంవత్సరాలు జరుపుతున్నటువంటి యూపీఆర్ ఫౌండేషన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం ఉంటే అర్థం అవుతూ ఉంది ఆ శివుని ఆశీసులు ఈ రాష్ట్ర ప్రజలపై అలాగే నెల్లూరు పట్టణ ప్రజలపై మా కందుకూరు నియోజకవర్గం ఇక్కడి నుంచి విచ్చేసిన భక్తులందరికీ ఆ శివుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇటువంటి పెద్ద కార్యక్రమాన్ని ఎంతో భక్తి శక్తులతో నిర్వహిస్తున్నటువంటి యూపీఆర్ దంపతులకి ఆ శివుని ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ మమ్మల్ని ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి యూపీఆర్ దంపతులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం ఈ శివుని ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలపై ఉండి అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా మంచి ఆయు ఆరోగ్యాలతో ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం పనిచేసి ఆరోగ్యం కల్పించాలని ఆ శివుని కోరుకుంటూ